పిల్లలు, ఈరోజు మనం తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. గిడుగు వెంకటరామమూర్తి గారి జయంతి సందర్భంగా మనం జరుపుకుంటున్న ఈ తెలుగు భాషా దినోత్సవంలో ఒక చిన్న పద్యం చెప్తాను. ఆ తర్వాత మీరు మీకు వచ్చినటువంటి పద్యాలు చెప్తారు కానీ ఒకసారి వినండి నేను చెప్పే పద్యం. ఆంధ్ర భాష అమృతము ఆంధ్రాక్షరంబులు మురువులొలుకు గుండ్ర ముత్తియములు ఆంధ్రదేశమాయురారోగ్యవర్ధకంబు ఆంధ్రజాతి నీతిననుసరించు. దీని అర్థం ఏంటంటే ఆంధ్ర భాష అమృతం వంటిది. తెలుగు అక్షరాలు గుండ్రంగా ముత్యాల్లాగా ఉండి అందాలులుకుతూ ఉంటాయి. ఆంధ్రదేశం ఆయుష్ను ఆరోగ్యాన్ని వృద్ధి చేస్తుంది. ఆంధ్రదేశం ఆయుష్ను ఆరోగ్యాన్ని వృద్ధి చేస్తుంది. ఆంధ్రజాతి ధర్మాన్ని అనుసరించి నడుచుకుంటుంది. ఇది వేటూరి ప్రభాకర శాస్త్రి గారు రాసినటువంటి పద్యం. అలాగే మీకు చాలా పద్యాలు వచ్చు కాబట్టి నేను అడుగుతాను కొన్ని పద్యాలు. మీ ముగ్గురు కూడా చెప్తే, తెలుగు పద్యాలు బాగా వచ్చారు కాబట్టి మీరు ముగ్గురు చెప్పండి. అమ్మా, నేను ఒక పద్యం చెప్తూ ఉంటాను. ఆ పద్యం మీకు వస్తే కనుకను గట్టిగా చెప్పండి. ఉప్పు కప్పు రంగు.
ఉప్పు కప్పు రంగు నక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేయ పురుషులందు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ.
Very good. గంగిగోవు పాలు.
గంగి గోవు పాలు గరిటెడైన చాలు కడవినైననేమి కర్మపాలు భక్తి కలిగి కూడు పట్టెడైన చాలు విశ్వదాభిరామ వినురవేమ.
నిక్కమైన మంచి.
నిక్కమైన మంచి నీలమొకటి చాలు తలుపు వెలుగురాలు తట్టడేలా చదువు పద్యమరయ శారదాయొక్కటి విశ్వదాభిరామ వినురవేమ.
వినదగునెవ్వరు చెప్పిన.
వినదగునెవ్వరు చెప్పిన వినునందనే వేగపడక వివరింపదగు కనికల్ల నిజము తెలిసిన మనుజుడే పోనీతి పరుడు మహిలో సుమతి.
ఏరకుమే కసుగాయలు.
ఏరకు మీ కసుగాయలు దూరకు మీ బంధుజనుల దోషము సుమ్మి పారకు మీ రణమందున నీరకు మీ గురువులాజ్ఞ మేదిని సుమతి.
తన కోపమే.
తన కోపమే తన శత్రువు తన శాంతమే తనకు రక్ష దయచూటంపై తమ సంతోషమే స్వర్గమందు తన దుఃఖమే నరకమందు తథ్యము సుమతి.
అనగననగరాగా.
అనగనగరాగ మతి శైలుచునుండు తినగ తినగ వేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ.
బహుళ కావ్యంబులు.
బహుళ కావ్యములను పలికింపగావచ్చు, బహుళ శబ్ద జయము పలకవచ్చు. సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా విశ్వదాభిరామ వినురవేమ.
చదువు చదవకున్న.
చదువు చదవకున్న సౌఖ్యంబునుండదు, చదువు చదవనేని సరసుడగును. చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమ.
ఐకమత్యము.
ఐకమత్యమొక్కటావశ్యకంబెప్పుడు దాని బలిమినంత రాయనగూరు గట్టి వెంటి పెట్టి కట్టరాయేనుంగు విశ్వదాభిరామ వినురవేమ.
కమలములు నీటబాసిన.
కమలములు నీట వాసిన కమలాత్ముని రశ్మి సోకి కమలను వంగి తమ తమ నెరవులు దప్పిన తమ మిత్రులే శత్రులౌత తజ్జము సుమతి.
లావు గలవాని కంటెను.
లావుగల వాని కంటేను భావింపగ నీతి పరుడే బలవంతుండ గ్రావింపగ గజమున మావారి వాడెక్కినట్లు మహిరో సుమతి.
దేశ సేవ కంటే.
దేశ సేవ కంటే దేవదాచన లేదు, స్వార్థపరుల కంటే చావు లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా లలిత సుగుణజాల తెలుగు బాల.
ధనము కూడబెట్టే.
ధనము కూడబెట్టి దానంబు చెయ్యక తాను తినగలెస్త దాచుగాక తేనె తీగ కూర్చి తెలువరికీయగా విశ్వదాభిరామ వినురవేమ.
పుత్రోత్సాహము తండ్రికి.
పుత్రోత్సాహంబు తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు జనుల పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహము నాడు కొందరు సుమతి.
పరుల కొరకే నదులు.
పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూయు, పరహితము కంటే పరమార్థమున్నదా లలిత సుగుణజాల తెలుగు బాల.
సౌజ్యరాజ్యము.
సౌగరాజ్యమందు జన్మించనొక బిడ్డ పూల గుడిసెలోన పుట్టెనొకడు, ఒకడు రాను రాను సుకవి అయ్యే. సౌదరాజ్యమందు జన్మించనొక బిడ్డ పూల గుడిసెలోన పుట్టెనొకడు, ప్రబలి రానునందు రాజయ్యనొకడు, నొకడు రాను రాను సుకవి అయ్యే.
ఓకే. బలవంతుడు నాకేమని.
బలవంతుడు నాకేమని పలువులతో నిగ్రహించి పలుకుట మేల బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి.
మొదలు చూచిన.
మొదలు చూచిన కడుగొప్ప విధమగుచ ఆరి కొంచెము తరువాత నధికమగుచు తలలు దినపూర్వ ప్రభాత జనితమైన ఛాయాపోలిక కుజ్జమైతిరి.
పూజ కన్నా నంచి.
పూజ కన్ననంచ బుద్ధి ప్రధానంబు, మాట కన్ననంచ మనసు దృఢము, కులము కన్న మిగులు గుణము ప్రధానంబు విశ్వదాభిరామ వినురవేమ.
ఎంత చెలిమి ఉన్నా.
ఎంత చెలిమియున్న ఎగతాళి చేయకు, సరసమంతనంత విరసమగును. మాట జారి లేని మరి తీసుకోలే తెలిసి మెలగవయ్య తెలుగు బిడ్డ.
మతములెన్ని ఉన్నా
మతములెన్ని ఉన్న మానవత్వం ఒకటే, జాతులెన్ని ఉన్న నీతి ఒకటే, పదములెన్ని ఉన్న పరమార్థం ఒకటే, వాస్తవము నాలవారి మాట.
బ్రతకవచ్చుగాక,
బ్రతుకవచ్చుగాక బహుమతములైన వచ్చుగాక లేమి వచ్చుగాక, జీవధనములైన జరుగాక పొడుగాక, మాట తిరగలేని మానధనులు.
చంపదగిన ఎట్టి
చంపదగిన ఎట్టి శత్రువుల చేత చిక్కలేని కీడు చెయ్యరాదు, పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు విశ్వదాభిరామ వినురవేమ.
అప్పిచ్చువాడు
అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెలసెక పాలు మేలుగుండును, చొప్పడిన యోరనుండును చొప్పడికున్న త్రియోరు చులకము సుమతి.
ప్రశ్న నుండి పుట్టు
ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానంబు, ప్రశ్న తోడ పలుకు ప్రభావంబు, ప్రశ్న లేక ప్రగతి పరిణతి జ్ఞానంబు, నవల కర్మ బాట నాళ్ళ మాట.
నిజము మీద భూమి
నిజము మీద భూమి నిలబడి ఉన్నది, సత్యవాకు వలన జనత నడుచు, సత్యమోటి పాప సంహారములు చేయి, కాళికాంబ హంస కాళికాంబ.
నీళ్లలోన మొసలి
నీళ్ళలోన ముసలి ఏనుగు ఏనుగు బట్టి బయట కుక్క చేత భంగపడును, తన స్థాని బలిమి కన్న తన బలిమి తానయ్య విశ్వదాభిరామ వినురవేమ.
ఉపకారికనుపకారం
ఉపకారికి ఉపకారము విపరీతము గాడు చేయ వివరింపంగా, అపకారికి ఉపకారము విపరీతము గాడు చేయ ఉపకారికి ఉపకారము ఉపకారమునకు చేయవాడే నేర్పను సుమతి.
చదవనివాడు అజ్ఞుండగు.
చదవని వాడజ్ఞుండును చదివిన చదువు చదవని వాడజ్ఞుండును చదివిన సద్వివేక చదువు
చెప్పాలి. చదవని వాడజ్ఞుండగు చదివిన సద సద్వివేక చతురత కలుగున్ చదువగ వలయును జనులకు చదివించెదనార్యులొద్ద చదువము తండ్రి. ఇది ప్రహ్లాదుడికి వాళ్ళ నాన్నగారు అయినటువంటి రాక్షసుడు హిరణ్యకశిపుడు చెప్పినటువంటి పద్యం. ఓకేనా? సరే, 30 పద్యాలు చెప్పారు మీరు, చాలా బాగా చెప్పారు, వెరీ గుడ్. మీరు 30 పద్యాలు వచ్చాయి కదా. ఇప్పుడు జనవరి 26 మనం రిపబ్లిక్ డే జరుపుకునే సమయానికి 50 పద్యాలు నేర్చుకుంటే ఇంకా గొప్పగా ఉంటుంది మనకి. ఏమ్మా ఖచ్చితంగా చదవండి. మిగిలిన అందరి పిల్లలకంటే మీరు 30 పద్యాలు నేర్చుకున్నందుకు వెరీ గుడ్, సంతోషం. మీకు మంచి బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ ఎందుకు మనం తెలుగు పద్యాలు నేర్చుకున్నాం, తెలుగు పద్యాలు చెప్తున్నాం? ఈవేళ ఏంటి?
గిడుగు
గిడుగు రామ్మూర్తి గారిది జయంతి,
వెంకటరామమూర్తి గారి జయంతి.
అలాగే తెలుగు భాషా దినోత్సవం ఈ సందర్భంగా మనం చెప్పుకున్నాం.
తెలుగు భాష దినోత్సవం.
ఓకేనా? Very good.
మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల, APSP quarters, Kakinada rural, ఐదో తరగతి మరియు నాలుగో తరగతి విద్యార్థిని. ఐదో తరగతి విద్యార్థులు విషిత మరియు అవంతిక, నాలుగో తరగతి విద్యార్థిని తేజస్విని. వీళ్ళు ముగ్గురు కలిపి 30 తెలుగు పద్యాలు చెప్పారు. కొంత రాగయుక్తంగా కొన్ని కొన్ని పద్యాలు లేకపోయినప్పటికీ తెలుగుని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క పద్యాలు పిల్లలతో పాడించడం జరిగింది. విన్న వాళ్ళందరూ కూడా పిల్లల్ని ఆశీర్వదించాలని చెప్పి కోరుతున్నాం. ధన్యవాదాలు. Sista Sri Venkatachalapathi, ద్వితీయ శ్రేణి ఉపాధ్యాయుడు, MPP school, APSP quarters, Kakinada rural.